శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ తదుపరి వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ యొక్క గ్రహణ కాల సమయమునందు తర్వాతి పదిహేను రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల వరకు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చతుర్థంలో రాహు చంద్రుడు అది కూడా చతుర్థ స్థానం వీరికి విశేషంగా ఈ యొక్క గ్రహణం అనేటువంటిది కుంభంలో ఏర్పడుతూ ఉంది కాబట్టి నాలుగవ స్థానం ఏదైతే ఉందో మీ తల్లిదండ్రులకు సంబంధించి అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించి కాబట్టి మీ కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు రావచ్చు తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలగవచ్చు జాగ్రత్తగా ఉండండి పంచమ స్థానం శని శని ఉన్నటువంటి ఈ యొక్క కాలం ఏదైతే ఉందో అది అంత అనుకూలంగా లేదు కాబట్టి మీరు ఏదైనా సరే ఒక రిలేషన్షిప్ లో ఉంటే రిలేషన్షిప్ బ్రేక్ అవ్వడం ప్రేమ పెళ్లిళ్ళు లాంటివి చేసుకోవాలనుకుంటే కుదరకపోవడం ఏవైనా లవ్ బ్రేక్అప్ అవ్వడం అలాగే ఏవైనా సరే ఎంగేజ్మెంట్ అయిన తర్వాత వారితో మీరు మాట్లాడుతున్న విధానంలో ఏమన్నా మీ మాట తీరు బాలేక వాళ్ళు ఆ సంబంధం వద్దనడం ఇలాంటివి జరగచ్చు కాబట్టి మితిమీరి హద్దు దాటి మాట్లాడేటువంటివన్నీ కూడా కంట్రోల్ చేసుకోవడం మంచిది అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏకాదశ స్థానం నందు కుజగ్రహ సంచారం ఉండడం వలన మీకు ఉన్నటువంటి ఫ్రెండ్స్ మీ యొక్క సర్కిల్ మీకు అంత ఉపయోగపడదు ఇబ్బందిగా ఉంటుంది మిమ్మల్ని ఎవరైతే హెల్ప్ చేస్తారు కాపాడతారు అనుకున్నారో వారే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి దశమ స్థానంలో మీకు లాభ స్థానంలో సూర్యుడు బుధుడు కేతు ఉండడం వలన మీ యొక్క అకౌంటింగ్ సంబంధించి ప్రాపర్ అకౌంటెన్సీ ఉండడము టాక్సేషన్ విషయంలో ఏమైనా లాభపడము అలాగే అకౌంట్ డిపార్ట్మెంట్స్ లో ఉన్న వాళ్ళు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఉండేవాళ్ళు చార్టెడ్ లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా లాభంలో ఉండడము వ్యాపారస్తులందరూ కూడా లాభంలో ఉండడము బుధాదిత్య యోగం ఉన్న కారణం చేత కేవలం ఈ సెప్టెంబర్ నెలలోనే ఉన్నత వ్యాపారాలు చేయడము ప్రభుత్వ ఉద్యోగాలు చేసేటువంటి వారికి కూడా ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు చేయడం అంటే కూడా జరిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది నవమ స్థానం నందు శుక్రగ్రహ సంచారం ఉండడం వల్ల మీ భార్యాపిల్లలతోని ఈ నెలలో ఎక్కడికైనా దూర ప్రాంతాలు ప్రయాణం చేసేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది అష్టమంలో గురుగ్రహ సంచారము దాని వలన వారసత్వంగా వచ్చేటువంటి డబ్బు గాని ప్రాపర్టీస్ కానీ ఏవైనా సరే కాస్త మీకు అంత లాభం కాకుండా నాకు ఇలా వస్తుంది అనేటువంటి భావనలో ఉండేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది వీలైనంత వరకు కూడా ఈ యొక్క రాశి వారు తీసుకునేటువంటి నిర్ణయాలు ఎటువంటి జాప్యం చేయకుండా లేట్ చేయకుండా నిర్ణయాలు తీసుకోవడం మంచిది ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి కుటుంబ సభ్యులు ఎవరైనా ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి వీరు చేయవలసినటువంటి దానం ఏమిటి అంటే ఈ యొక్క గ్రహణం మరుసటి రోజు కందిపప్పు లేదా కందులు కేజింబావు అలాగే బియ్యం ఒక కిలోంబావు అలాగే ఒక మినప గుండ్లు లేదా మినప పప్పు ఒక కిలోంబావు మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో ఉన్న బ్రాహ్మణోత్తములకు దానం చేయడం వల్ల విశేషమైనటువంటి గ్రహణ సంబంధిత దోషములన్నీ కూడా పోవడం జరుగుతుంది అలాగే ఈ గ్రహణం నడుస్తున్నంత సేపు మీరు ఎలాంటి మంత్రం చదవాలి అలాగే ఆ మంత్రాన్ని మీరు జపతీర్ధంగా ఎలా మార్చుకోవాలి గర్భిణీ స్త్రీలు ఎలాంటి రెమెడీస్ పాటించాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ద్వాదశ రాశుల వారికి కూడా గ్రహణ కాలము నందు పాటించవలసినటువంటి రెమెడీస్ ఏంటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం గ్రహణ కాల సమయము నందు అంటే గ్రహణం ఏర్పడేటువంటి సమయం ఏదైతే ఉందో అది ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి రాత్రి ఒకటి గంటల యాభై నిమిషాల వరకు కూడా ఉంది అంటే రెండు గంటల వరకు ఉంది ఈ మధ్యకాలంలో ఎవరైనా సరే నవగ్రహ మంత్రాలు చదివితే ఆ యొక్క ఒక్కసారి చదివిన దానికి పదివేల సార్లు లేదా వెయ్యి సార్లు పదివేల సార్లు చదివినటువంటి ప్రతీతి కలుగుతుంది దాని యొక్క ప్రతిఫలం మీకు కలుగుతుంది అది కూడా ఒక ప్రాసెస్ ప్రకారంగా చేస్తే మీ జాతకంలో ఏ గ్రహాలు బాగాలేకుండా ఉంటే ఆ గ్రహాల యొక్క దోషం అనేటువంటిది పోతుంది దానికి ప్రాపర్గా మనం ఎలా చేసుకోవాలి అనేటువంటిది తెలుసుకుందాం ఈ సెప్టెంబర్ నెల మొత్తంలో కూడా ఒకసారి గ్రహణం అనేటువంటిది ఏర్పడింది అని అంటే పదిహేను రోజుల నుండి ఇరవై ఒక్క రోజుల వరకు కూడా గ్రహణం యొక్క ప్రభావం అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఆ విషయాన్ని మనం ఒక్కసారి చూద్దాం మనం గ్రహణం ఏర్పడినటువంటి సమయంలో గ్రహణం నడుస్తున్న సమయంలో ఏదైనా పంచగట్టుకొని మగవారు కాస్త తడిబట్టలతో కూర్చోవాలి అది కూడా దర్భ వేసి దానిపైన ఒక ఆసనం వేసుకొని దాని మీద కూర్చోవాలి ఒక గ్లాస్లో నీళ్లు దాంట్లో కొంచెం దర్బ వేసుకొని అలాగే ఒక స్పూన్ వేసుకొని ఒక ప్లేట్ అలాగే ప్లేట్లో కూడా ఒక దర్బ వేసుకోండి నవగ్రహ మంత్రాలు ఏ గ్రహానికి ఆ గ్రహ మంత్రం కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం మీకు ఆ డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి దాన్ని క్లియర్గా మీరు అందరు కూడా చదవచ్చు ఉదాహరణకు సూర్యగ్రహానికి సంబంధించి ఉందనుకోండి సూర్య సుసంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్ సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతే ఇలా ఏ గ్రహానికి ఆ గ్రహం సూర్యగ్రహము చంద్రగ్రహము అని మేము ఇస్తాం దాన్ని ప్రతి గ్రహానికి సంబంధించి రెండు రెండు సార్లు మీరు మాలలుగా చేయండి అంటే జపమాల తీసుకొని రెండు సార్లు మీరు జపం చేయండి అలాగే ఈ యొక్క గ్రహణకాల సమయమునందు ఆ గ్లాస్లో ఉన్న నీళ్ళు ఏవైతే ఉంటాయో ఆ నీళ్ళని ఉదాహరణకు ఒక ఒక గ్రహాంత్ అయిపోయింది ఒక జపమాల అయిపోయింది మధ్యలో ఎవరైనా పిలిచారు ఇబ్బంది అయింది అనుకోండి ఆ నీళ్ళు అలా తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కన ఉన్నటువంటి ఆ ప్లేట్లో వేయాలి అలా వదిలిపెట్టినటువంటి నీటినే జపతీర్థంగా మీరు తీసుకోవాలి మీరు తీసుకోవచ్చు మీ కుటుంబ సభ్యులకు కూడా ఇవ్వచ్చు ఈ యొక్క జపం మీరు ప్రారంభించే ముందు మీ గోత్రం మీ ఇంటి పేరు మీ పేరు అక్కడ మీరు ప్రస్తావన చేయాలి అంటే ఉదాహరణకు నా గోత్రం కాశంస గోత్రోత్ భోస్య నా పేరు దేవులపల్లి బాలచంద్ర శర్మనామ మీ అమ్మగారి పేరు నాన్నగారి పేరు మీ భార్య పేరు అందరి పేర్లు కూడా చదవండి చదివిన తర్వాతకి సకల గ్రహ దోష నివారణ సిద్ధ్యర్థం గ్రహణకాల సమయే జపాక్యం కరిష్యే ఏ లేదు ఇలా చెప్పలేదు అనుకుంటే గ్రహణ కాల నందు నా యొక్క గ్రహ దోషములు పోవుటకు జపం ఆచరిస్తున్నా అని చెప్పి చేతిలో కొన్ని నీళ్లు పోసుకొని ప్లేట్లోకి వదిలిపెట్టండి అంతే దాని తర్వాత ఈ జపాన్ని ప్రారంభించండి జపం ఖచ్చితంగా గుర్తుంచుకోండి జప తీర్థం మీకు ఎలా రావాలనంటే ఆ గ్లాస్ లో ఉన్నటువంటి స్పూన్ ని తీసుకొని తత్సత్ బ్రహ్మా పరమస్తు అని పక్కనున్న ప్లేట్ లో వేయాలి అలా వేసిందే జపతీర్థము కాబట్టి ఇలా మీరందరూ కూడా ఈ యొక్క గ్రహణ కాల సమయం నందు జపాన్ని ఆచరించండి అలాగే ప్రత్యేకంగా చంద్రగ్రహానికి సంబంధించినటువంటి ఈ యొక్క గ్రహణం కాబట్టి రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి ఇప్పుడు నేను చెప్పే మంత్రం లేదా ఓం నమ శివాయ అన్న మంత్రం లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం లేదా ఓం శ్రీమాత్రే నమ అన్న మంత్రం అంటే మేము ఆ మంత్రం చదవలేము అనుకున్న వాళ్ళు ప్రత్యామ్నాయంగా ఈ మంత్రాలన్నీ చదవచ్చు ఓం గం గణపతయ్యే ఏ నమ అన్న మంత్రం ఇవి చదవడం వల్ల కూడా ఒక్కసారి చదివితే కొన్ని వేల సార్లు చదివినటువంటి ప్రతిఫలం మీ యొక్క ఖాతాలో పడిపోతుంది దాని వలన మీరు ఎక్కడికైనా వెళ్ళి జపం చేయించుకోవాల్సినటువంటి పని లేకుండా సంతోషంగా మీరు ఆచరించవచ్చు కాబట్టి ఇప్పుడు ఆ యొక్క జపాన్ని ఎలా ఆచరించాలి అనేటువంటిది మనం తెలుసుకున్నాం ఇక ప్రత్యేకంగా ఇంకొక మంత్రం చెప్తా అని చెప్పా కదా చంద్రగ్రహానికి సంబంధించిన మంత్రం అది ఏమిటంటే ఓం వం అమృత కరాయ అమృతం ప్లావయ యజమానస్య మృత్యుర్నశతు ఆయుర్వర్ధతాం నమోన్నమ అనేటువంటి మంత్రాన్ని అంటే ఈ యొక్క అమృతకారకుడైనటువంటి చంద్రుడు మన యొక్క ఆయువును పెంచి ఏవైనా అపమృత్యు భయాలను తొలగించేటువంటి వాడు కాబట్టి ఈ మంత్రాన్ని చదవండి ఈ మంత్రం కూడా వీరైతే కింద డిస్క్రిప్షన్ లో మేము మెన్షన్ చేసేటువంటి పని చేస్తాము అందరూ కూడా మీ మీకై మీరే చేసుకోవాల్సినటువంటి మంచి సత్సంకల్పంతో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా సరే ఉంటే దయచేసి మీరు పడుకునేటువంటి బెడ్ కింద దర్బా వేసుకోండి అందరూ కూడా మీ ఇంటి డాబా పైన ఒక దర్భ వేయండి ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్లో కూడా ఒక దర్భ వేసుకోండి మీరు డ్రింకింగ్ వాటర్స్లో వేసుకోండి చాలా మంది అడిగే క్వశ్చన్ ఏమిటంటే ఫ్రిడ్జ్లో నిల్ నిల్వబెట్టుకున్నటువంటి పదార్థములు ఉన్నాయండి అప్పుడు ఎలా అంటే ఆ పైన దర్భ వేయొచ్చు మీరు ఓపెన్ చేసినటువంటి పదార్థములు ఉప్పులు పప్పులు అన్నిట్లో కూడా ఒక్కొక్క దర్భ పోచ వేసుకోండి ఇలా చేయడం వలన ఈ గ్రహణ కాల సమయమునందు ఉన్నటువంటి దోషములు ఆ పదార్థములకు తగలకుండా ఉంటాయి ఎవరైనా సరే సాయంత్రం ఏడు గంటల యాభై నిమిషముల లోపే మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఆ భోజనాదులన్నీ కూడా పూర్తి చేసుకోవడం మంచిది గర్భిణీ స్త్రీలు ముసలివారు చిన్నపిల్లలు ఆకలితో ఉంటారు కాబట్టి వారికి కావాలంటే కాచినటువంటి పాలలో అలాగే నీళ్ళలో అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ బిస్కెట్లు ఇలాంటి వాటిల్లో దర్భ వేసి పెట్టుకోండి అత్యవసర పరిస్థితుల్లోనే ఇవ్వండి గర్భిణీ స్త్రీలు గోకకూడదు ఇచ్చింగ్ చేయకూడదు అలాంటివి ఏమీ లేవండి ఎందుకంటే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారికి ఆల్రెడీ పుండేదైనా ఉంటే దాని మీద ఇచ్చింగ్ చేయొద్దు తప్ప నార్మల్గా ఇలాంటివి ఎటువంటివి కూడా లేవు అలాగే మీరు ఎడం వైపే తిరిగి పడుకోవాలి వాష్రూమ్కి వస్తే కూడా వెళ్ళకూడదు ఇలాంటివి కూడా లేవు మీరు చీకటి రూమ్లో ఉండే ప్రయత్నం చేయండి ఫోన్ ఆన్ చేసుకోకుండా రీల్స్ చూడకుండా ఉండండి ఎందుకంటే దానివల్ల రేడియేషన్ అనేటువంటిది ఎఫెక్ట్ అనేది ఉంటుంది మీ యొక్క గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారి రూమ్ లో ఒక ఆవు నెయ్యితోని దీపం పెట్టుకోండి ఆ దీపానికి ఒక గాజు పాత్రతో నింపి పెట్టుకోండి దాని వలన దీపం నుంచి వచ్చినటువంటి వాయువు మీకు మంచి రక్షణ కలిగిస్తుంది ఇలా చేయడం వల్ల సంతోషంగా అందరూ కూడా మీ యొక్క జాతక సంభావిత దోషములు పోగొట్టుకోవచ్చు మీవి ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి అంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సప్ చేయండి కాల్ కంటే కూడా మీరు వాట్సప్ చేయండి దాని వలన ప్రత్యేకంగా మీరు ఏమైనా సరే విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు మీ జాతకం అరవై నుండి డెబ్బై పేజీల్లో మీ దాకా అందిస్తాము ఈ నెల మన టీవీలో ఎవరైతే జాతకం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి చెప్పించుకుంటారో ఈ జాతకం అంతా మీ దాకా అందివాలంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది ఈ రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఎవరైతే చెల్లించి జాతకం చెప్పించుకుంటారో వారికి ప్రత్యేకంగా ఈ యొక్క లక్ష్మీ కుబేర లక్ష్మీ గణపతి లేదా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి యంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది అయితే ఈ యంత్రం విశేషత ఏమిటంటే మేము ఆల్రెడీ హోమంలో పెట్టినటువంటి యంత్రము వీటితో పాటు ఈ యొక్క జ్వాలాముఖి మాల కూడా మీకు ఈ జాతకం చెప్పించుకున్న వాళ్ళకి కొరియర్ చేయడం జరుగుతుంది జాతకానికి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు అవుతాయి వాస్తవంగా వీటి చేస్తే ఇవన్నీ సరిపోతాయి జాతకానికి అసలు ఛార్జ్ లేదని అర్థం కాకపోతే ఏంటంటే ఉన్నటువంటి రోజులు చాలా ఇబ్బందికరమైనటువంటి రోజులు ఉన్నాయి కాబట్టి ఎవరైతే ఈ యొక్క జాతకం చెప్పించుకుంటారో వారికి ఈ యొక్క కుబేర యంత్రము అలాగే ఈ యొక్క మాల జాతకం చెప్పించుకున్న వాళ్ళకి ఇవ్వడం కొరియర్ పంపించడం జరుగుతుంది ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ చేయొచ్చు సర్వే జనా సుఖినో స్వస్థ